హాయ్ అండి, One Step Solution Servicesలో మన కోటప్పకొండ దగ్గర DTCP approve layout, Palnadu కూడా అప్రూవల్ లేఅవుట్ 450 ఎకరాల్లో ప్రాజెక్ట్ ఒకటి రెడీ అవుతుందండి. 250 ఎకరాల్లో ఆల్రెడీ DTCP layout వేసి ఆల్రెడీ అన్నీ కంప్లీట్ చేశారు. మీరు చూస్తున్న యూజువల్ ఫొటోస్, వీడియోస్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు. అయితే ఈ కోటప్పకొండ అనేది చాలా ప్రసిద్ధి చెందిన గుడి అండి. అక్కడ ఆ ఏరియాలో అంతా కూడా మంచి జరగాలని ఆ శివుడు ఆశీస్సులతో ఒక రిసార్ట్స్ అనేది మనం అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. కార్తీక మాసం వెళ్ళిన టైంలో అందరూ కూడా రిసార్ట్స్ కట్టుకోవచ్చు. అలాగే అక్కడ మనం 150 గజాలు, 200 గజాలు అలా అమ్ముతున్నాము. అలాగే మనకి రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఎకరం పొలానికి 1000 గజాలు ఎలా ఇచ్చారో అలాగే మనం కూడా కస్టమర్ దగ్గర నుంచి ఒక ఎకరం 50 లక్షలు కొనిచ్చుకొని ఆ తర్వాత డెవలప్మెంట్స్ అన్నీ, అంటే ఉడా అప్రూవల్ సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా మనం చేస్తూ దాంట్లో డెవలప్మెంట్ ఛార్జెస్ తీసుకొని మొత్తం 1500 గజాలు అనేది కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ లేఅవుట్లో ఆల్రెడీ డెవలప్మెంట్ చేసిన ఫొటోస్ అన్నీ మీరు ఒరిజినల్ ఫొటోస్ చూస్తున్నారండి. దీని కంటిన్యూషన్ 200 ఎకరాలు వస్తుంది. ఆల్రెడీ 200 ఎకరాల్లో కొనుక్కోవాలనుకుంటే కనుక 250 ఎకరాల్లో 6000 గజం పడుతుంది, ప్లస్ 500 డెవలప్మెంట్ ఛార్జెస్. అలాగే ఎకరం వైజ్ కొనుక్కుంటే కనుక మీకు 3300 రూపాయలు మాత్రమే పడుతుంది. అక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చి 3500 పడుతుంది అనమాట. అలాగే అరెకరం, ఎకరం, పావు ఎకరం కూడా కొనుక్కోవచ్చు. పావు ఎకరానికి 375, అర ఎకరానికి 750 రూపాయలు, 700 గజాలు. అలాగే ఎకరానికి వచ్చేసేసి మీకు 1500 గజాల వరకు ఇస్తారనమాట. ఇలాగా మనం చేసుకోవచ్చండి. మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మీకు కోటప్పకొండ చాలా మంచి ప్రత్యేకత ఉంది కాబట్టి కార్తీక మాసం అయినా కాదని కానీ మిగతా రోజుల్లో కూడా మీరు చక్కగా అక్కడికి వెళ్ళి ఒక రిసార్ట్స్ లాగా ఒక చిన్న రూమ్ కట్టుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఏపీ రాజధాని కాబట్టి మనకి నియర్ బై కోటప్పకొండ అనేది మంచి లొకేషన్గా తయారు చేయబోతారు టూరిజం వాళ్ళు. Thank you అండి, thank you very much. మా ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much. Low cost price కావాలంటే కనుక మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. Thank you అండి.